నంద్యాల జిల్లాలోని నంద్యాల పట్టణంలో మదరసా అల్ బనాతు సాలిహత్లో ప్రపంచ హిజాబ్ డే దినోత్సవం ఘనంగా జరిగింది. నంద్యాల కూరగాయల మార్కెట్ అధ్యక్షులు షేక్ హర్షదు హుస్సేన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో జానో జాగో సంఘం జాతీయ కార్యదర్శి సయ్యద్ మహబూబాషా, ఐయుఎంఎల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు రఫీఉద్దీన్ మౌలానా, జిల్లా కార్యదర్శి సలాం మౌలానా మాట్లాడుతూ హిజాబ్ అనేది మహిళలందరికీ రక్షణ కవచం లాంటిదని పేర్కొన్నారు. 2013లో నజ్మా ఖాన్ అనే మహిళ న్యూయార్క్లో ఈ హిజాబ్ను ప్రారంభించారని, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు హిజాబ్ ధరిస్తున్నాయి అన్నారు. మహిళల్లో హిజాబ్ ప్రాముఖ్యత తెలియజేయడానికి నంద్యాల కూరగాయల మార్కెట్ అధ్యక్షులు షేక్ హర్షద హుస్సేన్ ఇలాంటి కార్యక్రమాలు అవగాహన చేయడం మంచి పరిణామం అని అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ అంతర్జాతీయ హిజాబ్ డే. ఎందుకంటే 2013లో నజ్మా ఖాన్ అనే ఒక మహిళ న్యూయార్క్లో ఈ ప్రోగ్రాన్ని మొదలుపెట్టింది. 2013లో న్యూయార్క్ సిటీలో నజ్మా ఖాన్ అనే ఒక మహిళ హిజాబ్ అనే ఒక ప్రాముఖ్యతను ప్రపంచవ్యాప్తంగా తెలియజేయాలనే లక్ష్యంతో ఆ కార్యక్రమం చేపడుతూ వస్తున్నారు. దానికి అనుసంధానంగా ఈరోజు నంద్యాలలోని మన మదరసాలో నంద్యాల కూరగాయల మార్కెట్ అధ్యక్షులు షేక్ అర్షద్ భాయ్ గారు హిజాబ్ యొక్క ప్రాముఖ్యత తెలియజేయాలి, హిజాబ్ యొక్క పిల్లల్లో అవగాహన రావాలి అనే లక్ష్యంతో ఒక కార్యక్రమం చేపట్టడం మంచి ఆనందకర విషయం. మేము జానో జాగో ముస్లిం లీగ్ ద్వారా అర్షద్ భాయ్ గారిని అభినందిస్తున్నాము. అలాగే హిజాబ్ అనేది మన ప్రపంచవ్యాప్తంగా ఫిబ్రవరి 1 140 దేశాల్లో జరుపుకుంటున్నారు. హిజాబ్ ఒక ఆడపిల్లలకు రక్షణ కవచం లాంటిది. హిజాబ్ వల్ల ప్రతి ఒక్క స్త్రీ గౌరవించబడతారు. హిజాబ్ ఒక ముస్లిం సమాజానికే కాదు, యావత్ ప్రపంచ మహిళలందరూ హిజాబ్ వాడుతున్నారు. రాజస్థాన్ తీసుకుంటే మార్వాడి మహిళలు హిజాబ్ వేసుకుంటారు. అలాగే మన రాష్ట్రపతి అంతకుముందు అందరూ కూడా హిజాబ్ ధరిస్తున్నారు. అనేక కులాల వాళ్ళు హిజాబ్ ధరిస్తున్నారు. హిజాబ్ అనేది ఒక వ్యక్తిగత రక్షణ. ఇందాక అర్షద్ భాయ్ చెప్పినట్టుగా దిశ అలా చట్టాలు ఎన్ని ఉన్నాయో, ఇది ఒక మనిషికి, ఒక మహిళలకు, మన కూతుర్లకు, మన అక్క చెల్లెలకు హిజాబ్ అనేది రక్షణగా ఉంటుంది. ఆ యొక్క రక్షణ అనేది ఒక దుర్మార్గం నుంచి కాపాడడానికి బాగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి హిజాబ్ ప్రోగ్రామ్ని మనమంతా డెవలప్మెంట్ చేయాలి. ప్రతి ఒక్క మహిళలు దీని మీద అవగాహన పెంచాలి. ఇలాంటి అవగాహన కార్యక్రమం చేపట్టిన market yard, Nandyal market, కూరగాయల మార్కెట్ అధ్యక్షులు ఇర్షాద్ భాయ్ గారికి మరోసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈ కార్యక్రమం చేయడం వల్ల ప్రజల్లో హిజాబ్ అంటే ఏమి, హిజాబ్ యొక్క ప్రాముఖ్యత ఏమి తెలుస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్కు మనం తీసుకుంటే, ఉదాహరణకు ఒక చాక్లెట్ తీసుకుంటాం. ఒక ఫైవ్ స్టార్ చాక్లెట్ తీసుకున్నామంటే ఫైవ్ స్టార్ చాక్లెట్లో ప్యాకింగ్ అయి వచ్చింటుంది. ఆ చాక్లెట్ కింద పెట్టినామంటే 10 రోజులు అది ఏం చెడిపోదు. అదే చాక్లెట్ను మనము సీలు తీసి 10 నిమిషాలు కింద పెడితే చీమలు అన్ని, ఈగలు, దోమలు అన్ని కలిసి దాన్ని తినేస్తాయి, కలుషితం చేస్తాయి. అలాగే హిజాబ్ కూడా ప్రతి ఒక్క మన భారతదేశ అక్కచెల్లెలందరికీ ఒక రక్షణ కవచం లాంటిది. కాబట్టి ఇలాంటి ప్రోగ్రాం చేపట్టిన కూరగాయల మార్కెట్ హర్షద్ భాయ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు మన మౌలానా గారు అందరూ దీన్ని ఒక జాతీయ ఉద్యమంగా చేయాలని కోరుకుంటూ మేము సెలవు. జై హింద్, జై భారత్.
అందరికీ నమస్కారములు. నేను కూరగాయల మార్కెట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా మాట్లాడుతున్నాను. అలాగే ఇండియన్ యూనియన్ ముస్లింలో నాకు గౌరవ స్థానం కూడా ఉంది. కాకపోతే ఈరోజు ఏమని ఇక్కడికి సమావేశమైనామంటే హిజాబ్ డే. హిజాబ్ డే అంటే ఒక ఆడపిల్లకు ముసుగు. ఏమిటి ముసుగు అంటే, దీనివల్ల ఏమిటి ఉపయోగం అంటే ఎన్నో కారణాలు ఉన్నాయి, ఎన్నో లాభాలు ఉన్నాయి. మొదటిది, ఒక ముస్లిమ్స్కే కాదు, ప్రతి ఆడపిల్లకు ఇది అవసరం. ఎలా అంటే హిజాబ్ ధరించడం వల్ల ఒకటి డస్టు, దుమ్ము, ధూళి నోట్లోకి పోదు, ముక్కులోకి పోదు. రెండవది, తన యొక్క లోపల బంగారు ఏదైనా ఆభరణాలు ఉంటే అవి కూడా దోచుకోవడానికి అవకాశం ఉండదు. స్కైన్ లాచర్స్ ఉంటారు కదా, బండ్ల మీద వచ్చి లాక్కోవడం, అట్లాంటివి కూడా దానికి కూడా సంరక్షిస్తుంది. మూడవది ఏంటంటే మన యొక్క స్త్రీల యొక్క అవయవాలు, అందాలు అవి ఎదుటివాడికి కనిపిస్తే వానిలో మనసు మారుతుంది. మారి వాడు వెంటపడము, అల్లరి చేయడము, దీనివల్ల ఎన్నో నష్టాలు, కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. తర్వాత దీనికి హిజాబ్ అనే దానికి ప్రతి ఒక్కరూ ఆడపిల్లలు పాటిస్తే దేశం మొత్తంలో అరాచకము, ఈ అఘాత్యాలు, ఈ మానభంగాలు ఇవన్నీ తగ్గిపోతాయి. ఇది ఒక కవచం ఆడదానికి. మనం అందరిచ్చే రక్షణకు పోలీసుల రక్షణ, ఈ దిశ చట్టం అన్నీ ఒక ఎత్తు అయితే, ఈ హిజాబ్ అనేది ఒక కవచం లాంటిది ఆడపిల్లలు. ఆమె ఒక్కటే ధైర్యంగా అర్ధరాత్రి అయినా కానీ పగులైనా కానీ ఒంటరిగా నడవగలదు, పోరాడగలదు. అందుకని ఈ హిజాబ్ను మన ప్రవక్త గారు ఎప్పుడో 1400 సంవత్సరాల కిందటనే ఈ ఆడపిల్లకు హిజాబ్ అనేది ఒక ఆదేశం ఇచ్చినారు. ఆ ఆదేశము ఈరోజు మనకు ఎన్ని లాభాలు ఉన్నాయో అందరూ గమనించాలి. ముఖ్యంగా మన ఆడవాళ్ళు, ప్రతి స్త్రీ దీన్ని పాటిస్తే అన్ని విధాలుగా వాళ్లకు కవచకం లాగా వాళ్ళకు రక్షణ ఇస్తుందని నేను భావించుకుంటూ ఈరోజు నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
అంశాలతో పాటు రాజకీయ, సినిమా, సామాజిక రంగ అంశాలపై ప్రత్యేక కథనాల కోసం మా Jaano jaago tvని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులకు మా లింకులు షేర్ చేయండి.